హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఇవాళ వీడియోలోకి వచ్చేస్తే మార్నింగ్ లేవడం లేవడమే లిషు బర్త్డే విషెస్తో స్టార్ట్ అయిపోయింది. ఇవాళ లిషు బర్త్డే అనమాట. సో అది ఇక్కడే సెలబ్రేట్ చేద్దాం అనుకున్నాము. యాక్చువల్లీ మనకి ఇక్కడ ఏంటి అంటే ఊర్లో మా డాడీ వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు అయితే ముగ్గురు ఈ ఊర్లోనే ఉంటారు. సో హాలిడేసే కదా, సో పిల్లలందరూ వచ్చేసారనమాట. సో అందరితో మంచిగా ఫన్ ఎంజాయ్ చేయొచ్చు అనేసి ఇక్కడ ప్లాన్ చేసుకున్నాము. నిన్నటి దాకానేమో కనుమ రోజు జరిగింది లాస్ట్ ఇయర్ వరకు. ఇప్పుడు కనుమ నెక్స్ట్ డే బర్త్డే అనమాట, అంటే జనవరి సిక్స్టీన్త్. యాజ్ యూజువల్లీ మార్నింగ్ లేవగానే నిన్ననేమో మా పెద్దనాన్న వాళ్ళ ఇంటి దగ్గర చెట్లన్నీ చూపించా కదా, ఇవాళ మా ఇంటి దగ్గర పూలను అయితే కొద్దామనేసి వెళ్ళాము. ఇంకెక్కడ కూడా కనకాంబరాలు గులాబీలు ఎక్కువగా ఉంటాయి. అండ్ దేవుడికి పెట్టడానికి కూడా కట్ కోసుకొని రమ్మంటే ఇక్కడికి వచ్చామన్నమాట. మేము వస్తే మాతో సైన్యం అంతా వస్తుంది.
బేసికల్లీ లాజికల్లీ లాజికల్లీనా ఒరే మొన్నటిదాకా వంకాయ చెట్టు వీటన్నిటిని డామినేట్ చేసింది. ఈరోజు చిక్కుడు చెట్టు అన్నిటిని డామినేట్ చేసేసింది. బాగున్నాయి.
ఇంకా మా చిన్నప్పటి నుంచి పూజలు ఎక్కువ అంటే మా అమ్మనే చేస్తుంది. సో ఇంకా దేవుడికి అలా చేసుకున్న తర్వాత దీపారాధన వెంటనే టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంది. మోస్ట్లీ అందరికీ ఇష్టమైన టిఫిన్సే ప్రిపేర్ చేస్తుంది ఇలా వెళ్ళినప్పుడు. ఇంక ఇవాళ మన ఇంట్లో టిఫిన్ వచ్చేసి గుంత పొంగనాలు, అసలు చాలా బాగుంటాయి. ఇంకా మా ఇంట్లో చేసుకున్న దానికంటే నాకు అమ్మ చేసిన అత్త చేసిన చాలా ఇష్టము. అందులోకి రెండు రకాల చట్నీలు ఫుల్గా లిషుకు పెట్టేసి తర్వాత నేను తిన్నా. ఇంకా లిషునైతే బర్త్డే కదా, సో రెడీ చేశాను. ఎంత నీట్గా డ్రెస్అప్ అయ్యాడో. యాక్చువల్లీ నాకు ఈ డ్రెస్ భలే నచ్చింది. అంటే లైక్ ఎలా ఉంది అంటే ప్రొఫెషనల్గా అనిపించింది. ఇంతవరకు నేను ఇలా చెక్స్ షర్ట్స్ ఇవన్నీ తీసుకున్నా కానీ బట్ ఇంత లుకింగ్గా అని అనిపించలేదు. ఇప్పుడు మాత్రం నాకు భలే నచ్చింది. ఇంకా చాక్లెట్స్ ఇవ్వడానికని పెద్దోడిని వెళ్ళమంటే వాడేమో వెళ్ళనన్నాడు. చిన్నోడు మాత్రం మామూలుగా చాలా ఇంట్రోవర్ట్, ఈసారి చాలా చేంజ్ అయిపోయాడు. సో వాడైతే తీసుకొని వెళ్తా ఉన్నాడు అనమాట లిషుకు తోడుగా. కొద్దిసేపు కవర్లో ఇద్దాం, కొద్దిసేపు ఇలా బాక్స్లో ఇద్దామని ఫైనల్లీ బాక్స్లో ఇచ్చాము. యాక్చువల్లీ కవర్ అయితే బాగుండు, పిల్లలు కదా రెండు చేతులతో పట్టుకునే కంటే ఒక చేత అయితే ఈజీగా ఉంటుంది అనుకున్నాం. కానీ ఇంటి దగ్గర వరకు ఓకేలే అని వదిలేసాము. ఒకప్పుడు మా మా ఇంటి సందులో ఎలా ఉండేది అంటే ఫుల్ జనాలతో అందరం ఫన్నీగా చాలా బాగుండేది. ఇప్పుడు అందరూ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా, సో వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం రాకుండా ఉన్న వాళ్ళు చాలా మంది, అందులో జాబ్స్ చేసే పిల్లలు అంటే మాకంటే పెద్దవాళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరూ ఫుల్ బిజీ అయిపోయారు. ఆల్మోస్ట్ వాళ్ళ గ్రాండ్ పేరెంట్సే వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు కానీ వాళ్ళు ఇక్కడికి రావడం చాలా తగ్గిపోయింది. అలా కొంచెం మా వీధిలో వెలుగైతే తగ్గిపోయింది అనమాట. ఇంకా అందరి ఇళ్ళకి ఇచ్చి వచ్చిన తర్వాత పెద్దనాన్న వాళ్ళ ఇళ్ళకి వెళ్ళడానికి కొంచెం లాంగ్ డిస్టెన్స్ అనమాట. కాబట్టి సైకిల్ మీద వెళ్తానమ్మా తాతయ్య వాళ్ళ ఇంటికని వాళ్ళ ఇంటికి వెళ్తా ఉన్నాడు. మళ్ళీ మా వాడికి తోడు లేకుండా ఒక్కడు వెళ్ళాడు అనమాట. వాడికి తోడు వాడి మరదలు, మా అన్నయ్య కూతురు. దీనికి ఏంట్రా అంటే అస్సలు భయం ఉండదు, నేను తీసుకెళ్తాలే అత్త అన్నట్లు మాట్లాడింది. సో అలా పంపించేసాము. ఇంకా ఇంట్లో ఇవాళ వంటలు వచ్చేసి ఎగ్ కర్రీ అయితే చేస్తా ఉన్నా. మరి పులుసులా కాకుండా కర్రీ అండ్ మటన్ యాక్చువల్లీ కర్రీ చేసేటప్పుడు గుర్తొచ్చింది, ఫైనల్లీ కొత్తిమీర వేయాలి కదా అని. అప్పటికప్పుడు మన ఇంటి దగ్గర గార్డెన్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి కొత్తిమీర అయితే తెచ్చేసి వేసేసాను. ఎంత ఫ్రెష్గా ఉందో, స్మెల్ కూడా అలాగే ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకా ఇలా ఎగ్ కర్రీ రెడీ అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసా. ఇంకా మటన్ కూడా ఇవాళ నేనే చేశాను అనమాట. మటన్ అండ్ తలకాయ. నేనైతే మటన్ ఎగ్ కర్రీ చేశాను, అమ్మనేమో తలకాయ కూర చేసింది. మోస్ట్లీ ఇక్కడ మేము ఇలా మటన్ ఇవన్నీ పెద్దగా ప్రిఫర్ చేయము, ఎక్కువగా చికెనే ప్రిఫర్ చేస్తాం. ఇలా ఊరు వెళ్ళినప్పుడే మటన్, నాటుకోళ్ళైనా ఇలా ఏవైనా సరే. రీసెంట్గా అత్త వాళ్ళ ఇంట్లో నాటుకోడితో ఫినిష్ అయ్యింది కాబట్టి ఇవాళ మటన్ అనమాట. ఇంకా నిన్న నైట్ గోరింటాకు పెట్టుకున్నాను కదా, ఎంత బాగా పండిందో చూడండి. చాలా నల్లగా కూడా అయ్యింది. కొంచెం నిద్రలో ఎక్కువసేపు పెట్టుకోవడం వల్ల అలా అయిపోయింది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసరికి అమ్మేమో బాగా రొట్టెలు ప్రిపేర్ చేస్తూ ఉంది వేడి వేడిగా. అలా వేడివేడిగా ఒక రొట్టె తీసేసుకొని మంచిగా ఎగ్ కర్రీ పెట్టేసుకొని ఇవాళ అయితే లంచ్ ఫినిష్ చేసేసాను. ఇంకా ఇప్పుడు కేక్ ప్రిపేర్ చేయడానికి వచ్చిన కష్టాలు చూసేయండి.
ఇప్పుడు ఒక పెద్ద ప్రాబ్లం స్టార్ట్ అయ్యింది. అదేంటి అంటే నజల్స్ గ్రాస్ లాంటిది రావాలి అని చెప్పి ఒకటి ఆర్డర్ పెట్టుకుని ఉంటే దాని ప్లేస్లో వేరే వచ్చాయి అమెజాన్లో. సరే ఇంకా అనేసి దానికోసం మనం వచ్చే రోజంతా తిరిగాను. అది లాస్ట్ ఒక షార్ట్ వీడియో చూస్తే మీకు అర్థమైపోయింది. ఆ రోజు అనవసరంగా టైం అంతా వేస్ట్ చేశాను. ఇప్పుడు నాకు కావాల్సిన నజల్స్, కోన్, అదే ఐసింగ్ చేసుకునే కవర్స్ ఉంటాయి కదా అవి, cake base, whipping cream, main whipping cream పెట్టింది వీడి బర్త్డేకి డెకరేషన్ పర్పస్ యూజ్ చేద్దామని పెట్టాను అది. సో ఫైనల్లీ అన్నీ మర్చిపోయా. ఇప్పుడు చెల్లి కొన్ని వీడియోలు చూసిందంట, దానిలో మనకి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. అంటే ఫ్రెష్ క్రీమ్ లేకుండా అండ్ అలాగే ఇదేంటి విప్పింగ్ పౌడర్ లేకుండా, విప్పింగ్ క్రీమ్ లేకుండా మనం ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేస్తాను. అండ్ అది ఎలా వచ్చిద్దో ఏంటో అనేది మొత్తం ప్రిపేర్ చేశాక కానీ తెలీదు, బట్ ఇలాంటి సిచ్యువేషన్స్లో యూజ్ అయ్యిద్ది. సో దానికి ఈవినింగ్ కేక్ కటింగ్కి కేక్ ప్రిపేర్ చేయడానికని రెడీ చేశాను. నిన్న నైట్ చెల్లి అయితే ఇలా కేక్స్ అయితే ప్రిపేర్ చేసింది. ఇవి ఇంకా డీమోల్డ్ కూడా చేయలేదు. సో ఇంక ఇవన్నీ డీమోల్డ్ చేసేసి కట్ చేసి కేక్ చేసే పని అయితే ఉంది. మీకైతే ఇప్పుడు ఆ విప్పింగ్ క్రీమ్ని ఎట్లా ప్రిపేర్ చేశాను అనేది క్లియర్గా ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ఓకే, మరి ఈవినింగ్ అంతా రెడీ అయిపోవాలి కదా, సో టైం చాలా తక్కువగా ఉంది. నేను చేసి చూపిస్తాను, మీరు చూసి నేర్చేసుకోండి. విప్పింగ్ పౌడర్ అవసరం లేకుండా, ఫ్రెష్ క్రీమ్ అవసరం లేకుండా ఫస్ట్ దానికోసం అయితే పౌడర్ షుగర్ని అయితే ప్రిపేర్ చేసేసుకుంటాను. One cup boiled milk,
Five tablespoons maida powder.
Actually ఇంట్లో వెన్న ఉంటే నో ప్రాబ్లం, వెన్న లేదు కాబట్టి బయట నుంచి తెప్పించాము. అండ్ అక్కడ అన్సాల్టెడ్ బటర్ అన్నారు, కానీ చూద్దాం, మనకైతే ఇది దొరికింది, ఇంకేది దొరికితే తప్పదు కదా. అయితేను ఇది రూమ్ టెంపరేచర్లో ఉండాలి, మరీ ఫ్రీజర్లో పెట్టి అప్పుడే తీసింది కాకుండా ఇలా తీసుకుంటే బెటరు. ఎప్పుడైనా కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు మోస్ట్లీ ఈ బటర్ అనేది ఇలాగే ఉండాలి, అంటే నార్మల్ టెంపరేచర్లో ఉండాలి. Total one cup butter, one cup sugar powder, vanilla essence.
ఇంట్లో ఉన్న నెట్ ప్రాబ్లం తోటి చెల్లిని వీడియో చూడకుండా జస్ట్ నేను డిస్క్రిప్షన్లో ఉన్నది పంపించమని అడిగాను, పంపించేసింది. నేను వీడియో చూశానేమో అనుకుని తను భ్రమలో ఉంది, బట్ నేనేమో వీడియో చూడకుండా డిస్క్రిప్షన్లో చూసి అన్ని కలిపేద్దామనేసి అలా వేసేసుకున్నానా. తీరా చూస్తే ఏం జరిగింది అంటే బటర్ అవన్నీ వేయకుండా జస్ట్ పాలు మైదా వేసి ఉడికించాలంట. ఆ తర్వాత ఇప్పుడు నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. నేను చేసిందేమో ఇలా చేశాను. తర్వాత ఓన్లీ వెన్నను ఒక్కటి పక్కకు తీసేసి ఆ మిగిలినవన్నీ ఉడికిచ్చేసాను. ఇలా ఒక హల్వా కన్సిస్టెన్సీలో అయితే వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకున్నా. కాస్త చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టేశాను. మీకు అర్థమైందా? ఇందాక నేను పాలు, మైదా, చక్కెర, వెనిలా ఎసెన్స్, బటర్ వేశాను కదా, దాని నుంచి బటర్ను ఒక్కటి సపరేట్ చేసి దీన్నంతా ఉడికిచ్చేసుకున్నా. బట్ ఇలా మిస్టేక్ అయితే చేశాను కదా, ఎలా వస్తుందో ఏమో అని టెన్షన్ పడ్డాను, కానీ ఎలా వచ్చిందో ఇప్పుడు మీరు చూసేయండి. ఆ తర్వాత నేను బటర్ను ఒక్కటి వేసేసి బాగా బీట్ చేసేసుకున్నాను విస్కర్తో. ఆ తర్వాత ఇందులోకి ఇందాక మనం ప్రిపేర్ చేసిన మైదాది కూడా మొత్తం వేసేసుకొని ఇలా బీట్ చేసేసరికి నిజంగా నార్మల్గా విప్పింగ్ క్రీమ్ ఎలా వస్తుందో అలాగే ఉంది. నేను ఇప్పటి వరకు విప్పింగ్ క్రీమ్ చాలాసార్లు చేశాను, కానీ విప్పింగ్ పౌడర్ లేకుండా ఒక్కసారి కూడా చేయలేదు. సో ఇది చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా నాకు డిఫరెంట్గా అనిపించింది. అంటే లైక్ షుగర్ షుగర్గా అనిపించకుండా క్రీమీ టెక్స్చర్తో చాలా బాగుంది అసలు. ఒకసారి ఇలా ట్రై చేయండి. విప్పింగ్ పౌడర్ కాస్ట్ వైజ్గా ఇది కంపేర్ చేసుకుంటే టూ బోత్ are ఈక్వలే అనమాట. కాబట్టి ఇదైనా ప్రిఫర్ చేయొచ్చు ఎప్పుడైనా మనం కేక్స్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు. నేనైతే పర్సనల్గా ఇప్పటి నుంచి ఇదే కేక్ ప్రిపేర్ ఇదే విప్పింగ్ క్రీమ్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నా. చూసారు కదా, చాలా గట్టిగా అయిపోయింది. ఇంకా దీన్ని అంతా స్ప్రెడ్డింగ్ చేసేయాలి కేక్ మీద అయితే. కేక్ ఏమో చెల్లి చేసింది, నేనేమో మొత్తం ఐసింగ్ చేసేస్తా ఉన్నా. యాక్చువల్లీ నేను కింద కేక్ బేస్లు కూడా ఉంటాయన్నమాట నాకు హైదరాబాద్లో అయితే, ఇక్కడికి తేవడం మిస్ అయిపోయాను కదా. సో ఇలా ప్లేట్ పెట్టేసి చేసేద్దాం అనేసి ప్లేట్ మీద పెట్టి అప్లై చేస్తా ఉన్నా మొత్తం కూడా. ఇదంతా చేయడానికి ఇవాళ కొంచెం కష్టంగానే అనిపించింది. దీన్ని అంటే స్ప్రెడ్ చేయడానికి కావాల్సినవి కూడా ఏం తెచ్చుకోలేదు. ఇంకా ఇలా త్రీ లేయర్స్ అయిన తర్వాత ఇలా స్టిక్తో అంటే టూత్ పిక్ తోటి పెట్టేద్దాం అనేసి పెట్టేశాను. కానీ ఇది ఫైనల్లీ మొత్తం ఇలా విచ్చుకుపోయినట్లు అయిపోయింది. మళ్ళీ వేరేది పెట్టేసి అలా మొత్తం ఐసింగ్ చేసేసి దాన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. అది సెట్ అయింది అనుకోండి, నెక్స్ట్ కేక్ ఇంకా ప్రాబ్లమే లేదు. అలా విచ్చుకోపోవడానికి రీజన్ నేను అంటే ఉల్టాగా పెట్టేసాను అనమాట. హైట్గా వచ్చింది, రివర్స్లో పెట్టేసేసరికి అది ఇలా మొత్తం విచ్చుకుపోయినట్లు అలా వచ్చేసింది. ఇంకా డెకరేషన్కి గ్రీన్ కలర్ అవన్నీ తెచ్చా కానీ బట్ నజల్ లేదు, అంటే గ్రాస్ లాగా చేయడానికి. సో దానికోసం అనేసి ఇంకా అది పక్కన పెట్టేసి నేను ఒక డార్క్ చాక్లెట్ తెచ్చి ఉంటే ఆ డార్క్ చాక్లెట్ని మొత్తం ఇలా గ్రేట్ చేసేసుకున్నాను. విప్పింగ్ క్రీమ్ అక్కడి వరకే సరిపోయింది. సో మళ్ళీ దాన్ని మొత్తం చేయడం కోసం మళ్ళీ విప్పింగ్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇది ఈసారి ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా ప్రిపేర్ చేసేసాము. అండ్ బట్ రెండు సేమ్గా వచ్చాయి, ఏం డిఫరెన్స్ ఏం లేదు. చూసారు కదా, ఆ విప్పింగ్ క్రీమ్ అంతా ఇలా అప్లై చేసేసి సెట్ అయ్యేలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఆల్మోస్ట్ సెట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు డెకరేషన్ అక్కకి ఇచ్చేస్తాను. కేక్ ఏమో చెల్లి చేసింది, నేనేమో పైన ఐసింగ్ వరకు చేశాను, అక్కేమో ఫైనల్ డెకరేషన్ అంటే ఫినిషింగ్ అక్కకి ఇచ్చేస్తా ఉన్నా. ఇలా మూడు చేతులు పడి ఒక కేక్ అయితే తయారు చేసాము. టేస్ట్ కూడా దానికి తగినట్లే ఉందిలేండి. ఇంకా పిల్లలు చూసారుగా ఎలా ఆడుకుంటూ ఉన్నారో. యాక్చువల్లీ నా థీమ్ ఏమనుకున్నానో ఇక్కడ నేను పైన పిక్ ఇస్తాను, చూసేసేయండి ఒకసారి. నేను అలా ఎక్స్పెక్ట్ చేశాను, కానీ మన దగ్గర అన్నీ లేవు కాబట్టి సో ఇలా ఒక ఇయర్ బడ్ది ఉంటది కదా, దాన్ని క్లీన్ చేసేసి దాంతో ఇలా జస్ట్ ఫుట్బాల్ థీమ్ లాగా ఇచ్చేయమన్నా అక్కని. సో ఇంకా అలా అక్క ఇచ్చేసిన తర్వాత దాని మీద మొత్తం చాక్లెట్ స్ప్రెడ్ చేసేలాగా ప్లాను. ఇదంతా వీడియో తీసుకుంటూ కూర్చున్నాను అనుకోండి. మా వాళ్ళందరినీ ఫైవ్కి ఫైవ్ థర్టీకి అంతా రమ్మని చెప్పాను కాబట్టి వాళ్ళకంటే ముందు మనం మన పిల్లలు రెడీగా ఉండాలి కాబట్టి త్వర త్వరగా అక్కకైతే ఈ వర్క్ చెప్పేసి నేనైతే పిల్లల్ని రెడీ అంటే మా వాడిని రెడీ చేసి నేను రెడీ అవుదామని వెళ్ళిపోయా. ఆల్మోస్ట్ ఇంకా అందరూ వచ్చేసారు. కేక్ అయితే ఇలా ఉంది. నిజంగా నాకైతే చూడ్డానికి బాగా అనిపించింది. మనం ఎక్స్పెక్ట్ చేసింది ఏదైనా ఉన్న వాటితో నీట్గా చేసేసేసరికి బాగుంది. ఇంకోటి మా ఇంట్లో డెకరేషన్ కంటే ఎక్కువగా ఇష్టపడేది టేస్ట్ ఉంటే చాలు. సో చాలా ఇష్టపడతారు. అండ్ అందరూ కూడా ఇంట్లో చేసింది ఎక్కువగా ఇష్టపడతారు కాబట్టి నాకు పైన ఎలా ఉన్నా పర్లేదు, టేస్ట్ నచ్చితే చాలు అని అయితే అనుకున్నా. అయినా ముగ్గురు చేతులు పడ్డాక టేస్ట్ రాక ఏమొచ్చింది చెప్పండి. ఆల్మోస్ట్ బాగానే ఉంటదన్న కాన్ఫిడెంట్ అయితే నాలో ఉంది. ఇంక ఇప్పుడు పైన రివ్యూస్ వింటానన్నమాట మా అన్నయ్య వాళ్ళు వదిన వాళ్ళు చెప్పేవి. ఇంకా డెకరేషన్ అవి అయితే పెద్దగా ఏమీ అనుకోలేదు. చెప్పా కదా ఒకటి కేక్ లేయర్ అంతా పెట్టిన తర్వాత డిస్టర్బ్ అయిపోయింది అని, అది ఒక ప్లేట్లోకి తీసి పెట్టేశాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు కేక్ కావాలనుకున్నప్పుడు తినొచ్చు కదా అనేసి అవన్నీ కూడా ఇక్కడికి పైకి అయితే తెచ్చేసాము. ఇంకా డెకరేషన్ అంటారా, సో పెద్దగా ఏం లేదు కానీ జస్ట్ అలా ఒక ఫొటోస్ కోసం అన్నట్లు చేసాము. యాక్చువల్లీ ముందుగా ప్లాన్ ఏం లేదు కాబట్టి ఎలా ఉంటే అలా. అండ్ ఇంకోటి రీసెంట్గా లిషు కోసం గిఫ్ట్ కూడా తీసుకున్నాను బర్త్డేకి. కానీ నేను అది తెచ్చి ఇక్కడ ఇచ్చాను అనుకోండి, మా పిల్లలందరూ ఫీల్ అయిపోతారు. నాకు అలా అస్సలు ఇష్టం ఉండదు. ఆ ఏడుపు సౌండ్స్ వినాలన్న ఆశ కోరిక అస్సలు లేదనమాట. అందుకోసమే అవన్నీ అవాయిడ్ చేసేసాను. ఇంకా చూసారు కదా, కేక్ అయితే ఇలా ఉంది. ఇంతకీ మీకు ఎలా అనిపించింది కామెంట్స్లో చెప్పడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు పిల్లలకి ఇలా ఫ్రెండ్స్తో కజిన్స్తో సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఇష్టం. ఇక్కడ ఉంటే కజిన్స్, మనం హైదరాబాద్లో ఉంటే ఫ్రెండ్స్ అన్నమాట. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరూ పక్కింటి పిల్లలు ఎదురింటి పిల్లలు కాదు, ఓన్లీ మా పెద్దనాన్న వల్ల మనవరాళ్ళు మాత్రమే. మా మూడిళ్ళ ఇళ్ళ పిల్లలే. ఇంకా ఒక ఫ్యామిలీ మిస్, ఒక్క అక్క రాలేదు, ఆల్మోస్ట్ అందరూ వచ్చారు. బర్త్డే అంటే చాలు పిల్లలకి మిగతా వాటన్నిటికంటే ముందుగా కేక్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటది కదా. చిన్నప్పుడు మీకు కూడా అంతేనా? ఇంకా లిషుతో వాళ్ళ అక్క వాళ్ళు అన్న వాళ్ళే కేక్ కటింగ్ అయితే చేపిచ్చేశారు. ఎంత ఇంట్రెస్ట్గా ఉన్నాడో అసలు. తర్వాత నాకు అంటే బర్త్డే అయిపోయినా కూడా వచ్చి అడిగాడు అనమాట, అమ్మ చాలా హ్యాపీగా ఉంది ఇవాళ, నేను బాగా ఎంజాయ్ చేశాను కదా నా బర్త్డేని అనేసి. చాలు ఏం చేసినా సరే వాళ్ళు హ్యాపీగా నాకు నచ్చింది అన్నారంటే చాలు, ఏ పేరెంట్స్కైనా భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఇవన్నీ చాలా చిన్న చిన్నవే, కానీ వాళ్ళు ఫన్ ఎంజాయ్ చేశారు అంటే చాలు. ఇంకా ఇంకా మా డాడీ అమ్మ అస్సలు ఇష్టం ఉండదు. మా చిన్నప్పుడు కూడా మా బర్త్డేస్ ఎప్పుడు ఇట్లా అంటే కేక్ కటింగ్స్ అవన్నీ హాస్టల్స్లోనే కానీ ఇంట్లో ఉండవు అనమాట. ఇవాళ లిషు అడిగాడని చెప్పి ఇంట్లో ఉన్నాడు డాడీ, లేకపోతే అసలు ఇంట్రెస్ట్ ఉండదు ఇటువంటివన్నీ. బట్ మనవళ్ళు వచ్చాక అంతా మారిపోతుంది అనమాట స్టైల్. వెంకి మామలాగా లిషుగాడికి అర్జున్ మామ. మేము ఊరు వెళ్తే ఈ అన్నయ్య ఒక్కడే అక్కడ ఉంటారు, ఇంకో పెద్దనాన్న కొడుకేమో ఇక్కడ హైదరాబాద్లో ఉంటారనమాట. కాబట్టి ఏదైనా అన్నయ్యనే. అన్నయ్య వాళ్ళ టోటల్ ఫ్యామిలీ. మోస్ట్లీ నా ఊరు వెళ్ళినప్పుడు వీడియోస్లో చూస్తే మా అన్న కంపల్సరీ ఉంటారు, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా అన్నయ్యతోనే వెళ్తాం కాబట్టి ఎక్కువగా అన్నయ్యతో ఉంటారు. ఈ ఫ్యామిలీ మా పెద్ద పెద్ద నాన్న కూతురు, అక్క అండ్ బావ, పిల్లలు. ఈ ఇద్దరు అమ్మాయిలు చిన్నప్పుడు ఎక్కువగా మాతోనే ఉండేవాళ్ళు కాబట్టి ఇప్పుడు మా పిల్లల్ని కూడా అంతే కేర్ చేస్తారు. ఇంకొక పెద్దనాన్న కూతురు, అల్లుడు. ఈ పిల్ల గ్యాంగ్కి అంతా ఏం కావాలన్నా తెచ్చిచ్చేది ఈ పెద్దోడే అన్నమాట. ఇంకొక పెద్దనాన్న కొడుకు, కోళ్ళు. వీళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు. ఇలా హాలిడేస్కి కలవడమే. హైదరాబాద్లో చాలా తక్కువగా మీట్ అవుతాము. ఇన్ కేస్ ఏదైనా అంటే అకేషన్ ఉంటే తప్పితే ఎక్కువగా వెళ్ళము, ఎందుకంటే చాలా లాంగ్లో ఉంటారు అన్న వాళ్ళు కాబట్టి చాలా తక్కువగానే మీట్ అవుతాము. కానీ ఇలా ఊరికి వచ్చినప్పుడు మాత్రం అందరం బాగా కలిసి ఎంజాయ్ చేస్తాము. ఇంకా ఇక్కడ ఉన్న అక్కడున్న అక్క చెల్లి అయితే కామన్ గానే ఉంటారు, ఎందుకంటే వెళ్తే ముగ్గురం కలిసి వెళ్తున్నాము, ఇక్కడికి వచ్చిన తర్వాత ముగ్గురం కలిసే వస్తున్నాము. యాక్చువల్లీ చాక్లెట్స్ అలా ఇచ్చేటప్పుడు అందరూ పిల్లలకి అమౌంట్ మనీ ఇస్తారు కదా, అంటే గిఫ్ట్స్ అవన్నీ తెచ్చివ్వడానికి ఇక్కడ ఏమీ ఉండవు కాబట్టి మ్యాక్సిమం అలా మనీ ఇస్తారు. సో లిషుకు మార్నింగే చెప్పాను, ఎవరు ఏది ఇచ్చినా తీసుకోకు, తీసుకొని వస్తే నీకు దెబ్బలు పడతాయి అనేసి. వెంటనే ఇంక అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈవెన్ మా అక్క ఇస్తున్నా అస్సలు తీసుకోవట్లేదు. ఎంత గుడ్ బాయ్ కదా నా కొడుకు. అదే నా చేతిలో ఉంటే లాగేసుకుంటాడు, అలా ఎవరైనా ఇస్తే తీసుకోకు నాన్న అంటే చాలు తీసుకోకుండానే ఉన్నాడు. ఇంకా అందరి కోసం నూడిల్స్ అయితే తెప్పించాము బయట నుంచి. యాక్చువల్లీ డీప్ ఫ్రై ఐటమ్స్ ఏమైనా అనుకున్నాం, కానీ ఇంకా డీప్ ఫ్రై కంటే నూడిల్స్ బెటర్ కదా అనేసి ఇలా నూడిల్స్ అండ్ కేక్ స్నాక్ ఇంకా ఈ బర్త్డే సెలబ్రేషన్స్కి అంతా కలిపి అవి ప్రిఫర్ చేసాము.
ఇంకా డాన్స్ ఫన్ మస్తు ఎంజాయ్ చేశారు అందరు కూడా. ఇంతకీ మామ అల్లుళ్ళ డాన్స్ కాంబినేషన్ ఎలా ఉంది కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. యాక్చువల్లీ మా అన్న ఎన్టీఆర్ స్టెప్స్ చాలా బాగా వేస్తారు. ఓల్డ్ ఎన్టీఆర్ కాదండి, ఇప్పుడు ఎన్టీఆర్ స్టెప్స్ చాలా బాగా వేస్తారు. బట్ ఏంటి అంటే ఇప్పుడు వేయలేకపోతున్నారు కానీ అసలు సూపర్ డాన్సర్ అనమాట. ఇలా చాలాసేపే ఫన్ ఎంజాయ్ చేసాం అందరం కూడా. ఇంకా మా చెల్లి కేక్ పెట్టిందో లేదో లిషిగాడికి అసలు నేను చూసుకోలేదు. డాన్స్ మాత్రం బాగానే వచ్చిందిలేండి, చాలా తక్కువ, బట్ అప్పుడప్పుడు అలా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా మా అన్న కూతురు, అక్క కూతురు వీళ్ళంతా అంటే మోస్ట్లీ మేము అందరం కలిసినప్పుడు కొంచెం ఫన్ ఎంజాయ్ చేసే టైంలో బాగా ఎంటర్టైన్ చేస్తారు. ఇంకా ఇంతమంది వేసాక నా కొడుకు బర్త్డేకి నేను వేయకపోతే ఎలా చెప్పండి. సో నేను కూడా కొన్ని స్టెప్స్ అయితే వేసాను, కానీ వీడియో తీసే వాళ్ళే సరిగ్గా తీయలేదు, మరి ఏ పిల్ల తీసిందో తెలీదు. మంచిగా స్పీకర్ సౌండ్స్ పెట్టేసుకొని చాలాసేపు ఎంజాయ్ చేసాం. ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ అలా, వన్ అవర్కి ఎక్కువే చేసాంలేండి, చాలాసేపు చేసాము ఇలాగే. కజిన్స్ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు ఉంటే ఒకలా ఉంటుంది, అదే బావ వాళ్ళు ఉన్నారనుకోండి అందులో ఇంకా ఫన్ ఉంటుంది. ఇంకా మా బావ వాళ్ళు, మా హస్బెండ్, మా అన్నయ్య, మా అన్నయ్య ఫుల్ ఆడుకుంటున్నాడు మా బావని చాలా బాగా. అంటే ఆ ఫన్కి అసలు మాటల్లో చెప్పలేను. యాక్చువల్లీ సాంగ్ పెట్టిండాల్సింది, కానీ మనకి కాపీరైట్ ఇష్యూస్ వస్తాయని చెప్పేసి సాంగ్ వరకు అయితే వెళ్ళట్లేదు. ఇంకా మా ఊర్లో ఉండే మా ఫన్నీ అత్త డాన్స్ చూడండి అల్లుంతో కలిపి ఎలా వేస్తా ఉందో. చెప్తా ఉంటేనే నాకు ఆ రోజుది గుర్తొచ్చి అంత నవ్వొచ్చేస్తా ఉంది, అస్సలు తట్టుకోలేకపోయాము ఆ కామెడీని. మా అన్న కూతురు అక్క కూతురు కూడా డాన్స్లు అయితే వేసేసారు. యాక్చువల్లీ మనం ఎక్కడున్నా సరే ఆ అట్మాస్ఫియర్ని హ్యాపీగా మార్చుకోవడం మనలో ఉంటుంది. ఏమి ఉన్నా ఏం లేకపోయినా ఆ ప్రజెంట్ టైం ఎలా ఎంజాయ్ చేసామనేది ఇంపార్టెంట్. If నేను హైదరాబాద్లో ఉంటే ఫ్రెండ్స్తో ఎంటర్టైన్మెంట్ ఎక్కువగా ఉండేది, ఊర్లో ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ మధ్య ఎంటర్టైన్మెంట్ ఎక్కువగా ఉంది. ఎక్కడున్నా సరే మన వాళ్ళంటూ మన కోసం ఉన్నారంటే చాలు, ఆ ఫన్కి అస్సలు కొరతే ఉండదు. నాకు ఇలా అందరిలో ఉండడం అంటే చాలా ఇష్టం. ఇంతకీ మీకు ఎంతమందికి ఇలా ఉండడం ఇష్టమో కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. అదేంటో స్టార్టింగ్లో వేయమంటే ఒక్కడు ముందుకు రాలేదు, కానీ ఇంకా చాలు అనే కొద్దీ అప్పుడు వచ్చి నేను చేస్తా నేను చేస్తా అని చేస్తా ఉన్నారు. ఈవెన్ మా అక్క మా చెల్లి కూడా ముందంతా కామ్గా కూర్చొని ఇప్పుడు మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఆ ఎల్లో కలర్ డ్రెస్ వేసుకుని ఉంది కోడలు అనమాట. మాకెంత మాటలు వచ్చో మాకు రెండింతలు ఎక్కువగానే వచ్చు దానికి. సో దాన్ని అరే నువ్వు స్టెప్ చేయరా, మిమ్మల్ని నిన్ను చూసి మేము చేస్తాము అంటే అది నేర్పిస్తా ఉందన్నమాట మా అక్కకు మా చెల్లికి. అరే ఇన్ని చెప్తున్నావు, కేక్ ఎలా ఉందో ఇంతవరకు చెప్పలేదు అనుకుంటున్నారా? కేక్ మాత్రం అవసరంగా టేస్టీగా చాలా బాగుంది. మొత్తం మేము కొన్ని అంటే జస్ట్ బేసిక్ కేక్ని కూడా పెట్టాము ఒకటి, అండ్ ఇంకా డెకరేషన్ చేసినది వేరేది కూడా పెట్టాము. ఇది ఉంది. సో ఎవరికి క్రీమ్ ఇష్టమైతే వాళ్ళు దీంతో, క్రీమ్ ఇష్టం లేని వాళ్ళు ప్లెయిన్గా తినేలా కూడా పెట్టామన్నమాట. మొత్తం మీద ఇది మాత్రం మిగిలింది కేక్. ఇంకా మీకే అర్థమైపోతుంది ఎంత బాగా నచ్చింది అందరికీ అనేసి. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసి అలసిపోయాము. మీరు ఈ వీడియో చూసి అలసిపోయి ఉంటారు కదా. సో నెక్స్ట్ వీడియో మళ్ళీ వచ్చే వరకు కూడా రెస్ట్ తీసుకోండి. Until then bye bye. Video నచ్చితే సబ్స్క్రైబ్.